ఎవరు నువ్వు నా మీద చేయలేవటకు, నువ్వు నా మీద కాదు.
ఎందుకు లేపడద్దు? ఎందుకు లేపడద్దు?
ఎవరు నువ్వు అసలు అడిగింది నువ్వు,
గెలికింది మీరు,
అడిగిందో కూడా అడుగు.
అసలు అడిగింది నువ్వు.
గెలికింది మీరు, గెలికింది మీరు.
అడిగిందో
నువ్వు చేయలేవాటకు అర్థమవుతుందా?
చెయ్యి బరాబర్ లేపుతా చేయలేకపోకుండా మాట్లాడు.
అరే భయ్యా చేయలేవాటకు, నువ్వు చేయలేవాటకు, నువ్వు చేయలేవాటకు భయ్యా, నువ్వు
చేయలేపోద్దు. చేతులు
ఆడ
ఆడ గేట్ కాడ ఇక్కడ ఏం కాదు, గీనే చూసినాం అంతే.
ఏడికెళ్ళి చూసినాం మేము.
మేము గుర్తుపట్టినాం కాబట్టి అడిగినాము, లేకపోతే మేము ఎందుకు అడుగుతాము?
కాదురా, నన్ను నమ్మవా నువ్వు?
అర్థమవుతుందా?
అరే ఎందుకు కొడుకో బాయ్.
బాయ్ సరే ఇగో అవన్నీ కాదు, చేయలేకపో కూడా మాట్లాడు, బరాబర్ మాట్లాడతారు. ఏం కూడా
సో అయితే ఇప్పుడైతే మనం ఒక రీల్ చేద్దాం, ఎందుకంటే ఇంత దూరం వచ్చాం. Rithik గడికి రీల్స్ అని చెప్పి వచ్చినాం ఇంత దూరం. రీల్స్ లేకుండా ఇంటికి వెళ్ళాం అనుకో కొడతారు. నిన్నేమనండి, నాకైతే పెళ్ళే మామూలు వెళ్ళేయాలి. ఇదొద్దు.
వీళ్ళే కదా వీడియోలు చేస్తారు. అడుగు ఒకసారి, నువ్వే అడుగు.
అడుగున్నా
అడుగు సాయిపో, నువ్వు అడుగుతానే అయిపోతావు.
ఏమో
ఏ మళ్ళీ అయిపో, నేను అడుగుతా ఏమైపోతుంది?
మనం ఏడికెళ్తే అడకొస్తున్నాం.
పోతున్నాను, అడుగు సాయిపో.
అడుగు భయ్యా.
అడుగు సాయిపో.
అరే మనం వస్తున్నారు.
అదే మీరు వీడియోలు చేస్తారు కదా,
ఇంకెందుకు?
అడుగుదామని వీడియోలు చేస్తారు కదా.
అడుగుదామని వస్తున్నాం అంతే. దానికి మీరు అందుకంటారు అవుతారు.
మేము ఎటు వెళ్తే అటే వస్తారా? మేము ఎటు వెళ్తే అటే వస్తారా?
లేదు మాది ఒక ఛానల్
మీరు వీడియో చేస్తారు కదా,
మేము గత 1 అవర్ నుంచి చూస్తున్నాం, మేము ఎటు వెళ్తే అటే వస్తున్నారు.
ఉంది, మాది ఒక ఛానల్ ఉంది, మీరు చేస్తారేమో.
మరి అక్కడే అడగొచ్చు కదా, మరి ఎందుకు ఫాలో అవుతున్నారు దొంగచాటుగా?
మీరు మమ్మల్ని చూసి ఉరుకుతారు, మేము మిమ్మల్ని చూసి.
మీరు ఉరికిపోతే నేనేం చేసిందా?
అన్నకు ఫోన్ చేయ అక్క,
ఎవరికి ఫోన్ చేస్తారు?
మా అన్నకు ఫోన్ చేస్తున్నా.
సరే రమ్మని మీ అన్నని.
మేము అడిగింది చెప్పండి, మేము అన్నకు ఫోన్ చేస్తా.
మేము ఖాళీ వీడియోలు అడిగినాం కదా, అంతే కదా. మీరు వీడియో వేస్తే మేము కూడా వేస్తామని చెప్పినాం కదా.
సరే ఉండండి, మా అన్నయ్య వచ్చినాక మా
సరే రమ్మని.
హలో
చెప్పి
నాన్న, గో 1 అవర్ నుంచి మేము ఇక్కడ పార్క్ వస్తున్నాం కదా రీల్స్ చేద్దామని. సో అయితే అదే మనం ఒకసారి వెళ్ళినాం కదా, చేపలు ఉంటాయి ఆ పార్క్ వస్తే 1 అవర్ నుంచి మా వెనుక ఫాలో అవుతున్నారు.
ఏ పార్క్ పోలే మీరు? ఎవరు?
ఏమో తెలియదు, మీరు వీడియోస్ చేస్తారు కదా, మీరు వీడియోస్ చేస్తారు కదా అని 1 అవర్ నుంచి మేము ఎటు వెళ్తే అటే వస్తున్నారు. నువ్వు ఏడున్నావు అసలు?
నేను బయట ఉన్నా. మీరు ఎందుకు పోయినా అసలు నాకు చెప్పకుండా?
నీకు చెప్పినా కదా రీల్స్కి పోతామని మార్నింగ్.
ఏడున్నారు ఇప్పుడు?
అదే ఆ పార్క్లోనే ఉన్నాం. వీళ్ళు మా దగ్గరే ఉన్నారు Rithik, పోవట్లేదు.
గట్టిగా మాట్లాడు.
ఏమంటున్నారు? మాట్లాడా?
ఏమన్నట్లు మీరు రీల్స్ చేస్తారు కదా, మీ వీడియోస్ చేస్తారు కదా అని మా వెనకే ఉరుకుతున్నారు. మేము ఎటు వెళ్తే అటే వస్తున్నారు.
వస్తున్నా.
సరే జల్దీ రా నువ్వు ఒకసారి.
వస్తున్నా.
మా లవర్ వస్తున్నాడు, చెప్తాడు ఏం చేస్తాం.
సరే రాని.
మీ లవర్తో మాకు అవసరం లేదు, అడిగింది చెప్పు నువ్వు అంతే.
ఏం చెప్పాలి మీకు? మేమైతే చెప్పాలి.
అదేదో మీరు స్టార్టింగ్ లో అడిగితే మేము చెప్పేవాళ్ళం కదా, ఇంతవరకు ఫోన్ కూడా చేయం కదా ఎవరికి.
అవు మళ్ళీ మీరు మమ్మల్ని చూసి ఉరికిపోతారు కదా, మళ్ళా మీరే కదా
అంటే మీరు మాకు తెలియదు,
మరి ఇప్పుడు ఇట్లా మాట్లాడేటప్పుడు స్టార్టింగ్ లో అలా మాట్లాడవచ్చు కదా.
ఉరికిపోతారు. అప్పుడు స్టార్టింగ్ మెల్లగా అడిగిన కదా, మీరే ఉరికిపోతున్నారు. మళ్ళా మీకు అడిగింది ఏంది?
మేము ఊరుకుపోతున్నామో ఏందో, ఈ పబ్లిక్ అంతా ఇలానే తయారయ్యారు.
ఖాళీ నార్మల్గా వీడియోలు చేస్తారా అడిగినాము.
ఏడ కనిపిస్తే ఆడ రావడమే వెనక.
నార్మల్గా మావి ఛానల్ ఉంది అందుకే అడిగినాము, మీరు ఉరికిపోతురు కదా.
మేమే వీడియోస్ తీస్తాం, అడిగినాం అంతే.
జస్ట్ అడిగినాం అంతే, దానికి మీరు ఎవరికో ఫోన్ చేసి పిలిపిస్తున్నావు.
ఏడుకొచ్చినా ప్రశాంతంగా రీల్స్ చేసుకుని ఏం చేయనియరు.
సరే ఎవరు వస్తారు కదా రాని మాట్లాడదాం మళ్ళా.
మాట్లాడు, ఏం మాట్లాడు, మాట్లాడు.
సరే రాని మాట్లాడదాం.
కూర్చోయి వాళ్ళ కోసం మా కాళ్ళు ఎందుకు నొప్పులు చేసుకో. ప్రశాంతంగా రీల్స్ చేసుకుందామని వచ్చినాం. చాలా రోజులు బయట
అదే రీల్స్ చేద్దామని అడుగుతున్నాం మేము.
మేము కూడా అదే అడిగినాం కదా, మీరు
మీరెందుకు బాధ చేస్తారు రీల్స్? మీకు మీరు చేసుకోండి.
అంటే మాకు సపోర్ట్ కావాలి కొంచెం.
అవునా, నిజమా?
అట్లా అని చెప్పి అడుగుతున్నాం.
సపోర్ట్ అంటే ముందే అడగాలి మీరు మాకు. ఇలా అమ్మాయిలు వెనక ఇట్లానే వస్తే ఎట్లా, ఎవరేమనుకుంటారు?
ముందు
ఇంత ఇంత చుట్టూ చెట్టులు ఉన్నాయి, ఎవరికైనా భయం వేస్తుంది.
మేము నార్మల్గా అడిగినాం, మీరు రీల్స్ చేస్తారు కదా, మేము కూడా రీల్స్ కావాలి
ఏం అడిగిరు? అది ఇక్కడికి వచ్చి ఇంతవరకు వచ్చే వరకు కాదు, అదేదో అక్కడ స్టార్టింగ్ గేట్ నుంచి అడుగుంటే ఏమో, ఇక్కడికి వచ్చిన తర్వాత వస్తే మేము ఏమనుకుంటాం, వాళ్ళు ఇందా నుంచి ఫాలో అవుతున్నారు కదా, వీళ్ళు ఇందా నుంచి ఫాలో అవుతున్నారు కదా, సో వీళ్ళు ఏదో చేద్దామని అనుకుంటున్నారు, అందుకని మనల్ని ఇలా మాటలో పెడుతున్నారు
మీరు. అవు మళ్ళా నువ్వు మీరు ఆగట్లే కదా, మళ్ళా మీరే ఉరుకుతున్నారు.
మేమేం చేస్తాం మేము?
అనుకోని మాకు భయం మాకు ఉంటుంది.
సరే అక్క ఉండు, అక్క అన్న వచ్చినాక మాట్లాడదాం.
సరే మాట్లాడదాం మన రాని మళ్ళీ మాట్లాడదాం.
మాట్లాడండి, ఏం మాట్లాడతారు?
సరే రాని వస్తుంది కదా, చేసినా ఫోన్ చేసినావా?
ఫోన్ చేసిన.
సరే రైట్ వస్తుంది.
ఏంది రాని రాని అంటారు గీరగా?
రాని నువ్వే ఫోన్ చేసినావు కదా,
చేసిన, మాకంటూ భయం ఉంటుంది ఆడపిల్లలు. మీ
అదే అంటున్నాం కదా, రాని అంటున్నాము.
వస్తున్నారు ఆగండి మరి.
సరే ఫోన్ వస్తుందంట. ఆగు.
రాని భయ ఇప్పుడు ఎవరేమన్నారు?
అమ్మాయి మరి గమ్మున ఉండండి, ఎందుకు మళ్ళీ సొడుగుతారు రాని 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 అని? ఏడుకొచ్చిన ప్రశాంతంగా రీల్స్ చేసుకొని అమ్మాయి కనిపిస్తే వాళ్ళు వెనక్కి వస్తారు.
మేము అడిగింది ఒకటైతే నువ్వు ఒకటి చెప్తున్నావు.
మేమేమి ఒకటి చెప్పట్లేదు, మీరు స్టార్టింగ్ గేట్ దగ్గర అడుగుంటే మేము చెప్తాం వీడియో చేస్తామని.
అవును
ఆ గేట్ దగ్గర నుంచి ఇక్కడ వరకు మీరేమో ఊరికే మా వెనక ఫాలో అయితే మేము ఏమనుకోవాలి? ఇక్కడికి వచ్చిన తర్వాత
అంటే మేము అడగాల వద్దా అడగాల వద్దా అనుకుంటూ వచ్చినాం మేము,
అట్లా అని ఆగినాం మేము, లేకపోతే అప్పుడే కదా అడిగేది మేము.
ఎందుకు అడగాలి? మీకు సపోర్ట్ కావాలని అనుకో మీరు ధైర్యంగా అడగండి వచ్చి.
అందుకే కదా అడిగినాం.
మరి అడగాల వద్దా అని చెప్పి అక్కడి నుంచి ఇక్కడికి ఫాలో అవుతూ మళ్ళీ చెట్ల దగ్గరికి వచ్చాక మమ్మల్ని మాటల్లో పెట్టి ఏమని చేస్తారని మాకు కూడా భయం ఉంటుంది కదా.
అవన్నీ మేమేందుకు చేసాం కదా, జస్ట్ రీల్ కోసం అడిగినాం కదా. మాకు కూడా ఛానల్ ఉంది, సపోర్ట్ చేస్తారేమో అడిగినాము.
ఏమో మీ ఛానల్ ఏందో మాకేంది,
సరే సాయిపోయిన వాళ్ళు వస్తారంటే మాట్లాడదాం, ఆగరాదు అయిపోతుంది బెస్ట్.
మా వాళ్ళు వస్తారు మాట్లాడుదు. ఏంది Rithik వీళ్ళంతా వీళ్ళే ఆ
ఎవరేమే
అయ్యా
మేము ఇట్లనే వచ్చినాం వీడికి వీడియో ఇస్తుందాం అని చెప్పి మనోళ్ళు ఉన్నారు ఈడ.
ఇట్లనే వీడియోలు తీయడానికి వచ్చినాం. మేము వీడియోలు తీస్తే వచ్చి వీడియోలు తీద్దాం, సపోర్ట్ కావాలి అన్నట్టు అడుగుతారు.
మనోళ్ళు
ఏమన్నారు?
సపోర్ట్ కావాలి అన్నట్టు అడిగారు.
నేనేం అడగలేదు, వాళ్ళు అడిగిరు.
అడిగింది, ఈమెనే అడిగింది,
ఏమని
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
నేను అడిగినానా?
ఆమె కూడా అడిగింది.
అడగలే, వీళ్ళే అడగాలి.
ఈమె అడిగి
ఏంది ఏం చేస్తున్నావు? ఏమైంది? ఎవరు గెలికినాను?
వీళ్ళ Rithik.
వాళ్ళేమో నువ్వే గెలికినావు అని అంటారు కదా.
అరే మేము ఫస్ట్ అక్కడ స్టార్ట్ అయ్యాం, గేట్ మెయిన్ గేట్ నుంచి స్టార్ట్ అయ్యాం, నడుచుకొని వస్తున్నాం.
ఏడా
మా వెనక దొంగచాటుగా ఒక మేము వెనక చూస్తే కనిపించారు, మళ్ళీ మా వెనక వస్తారు, మళ్ళీ ఇక్కడికి వచ్చాక మాకు కనిపించారని చెప్పి మేము ఇక్కడికి వచ్చి వీడియోస్ చేసుకుంటుంటే వాళ్ళేమో అంటే మేము విను
వాళ్ళు నా దోస్తులే, నిన్ను కూడా గుర్తుపడతారు. వాళ్ళు నిన్నెందుకు
భయ్యా,
ఒక నిమిషం,
గెలుపుతారే?
ఇవన్నీ అబద్ధాలు భయ్యా.
నేను చెప్పేది విను నానా.
మేము డైరెక్ట్ ఈయనే చూసినాం. మేము ఆడికెళ్ళేం
నానా
ఆడ గేట్ కాడ ఇక్కడ ఏం కాదు, గీనే చూసినాం అంతే.
ఫాలో కాలే, మేము ఈడికెళ్ళి చూసినాం మేము.
మేము గుర్తుపట్టినాం కాబట్టి అడిగినాము, లేకపోతే మేము ఎందుకు అడుగుతాము?
నాతో అబద్ధాలు ఆడుతున్నావు?
కాదురా, నన్ను నమ్మవా నువ్వు?
అరే
నమ్మక తప్పని నిజమైనా నువ్విక రావని
మా ఇంటికాడ ఉండు మా దోస్తులే,
అంటే నీ దోస్తుల కంటే నాకంటే నీ దోస్తులు ఎక్కువ.
వాళ్ళు చెప్తారు కదా.
నేను చెప్పింది ఫస్ట్ విను అన్నా నీకు. అయితే మీరు వీడియోస్ చేస్తారు కదా అది ఇది అని అన్నాడు
ఎవరన్నారు?
ఈయన అంటున్నాడు.
నువ్వు కూడా ఎందుకు
ఎవరు? నేనా?
మరి తెలియదు ఆయనకి వీడియోస్ చేస్తామా లేదా?
వెళ్తావు నాకు అర్థం కాదు.
నీ దోస్తులే కదా, మరి
నేనా
అగో
ఆమెనే
తెలియదా వీడియోస్
భయ్యా?
అడిగింది మనోనికి.
చేస్తామా లేదా
మేము రీల్స్ చేయడానికి వచ్చినాం.
మేము గుర్తుపట్టినాం, మేము రీల్స్ చేయడానికి వచ్చాము, ఆమెనే
చెప్పు మరి.
మేము రీల్స్ చేయడానికి వచ్చినాం.
అడిగింది. కావాలంటే అడుగు,
ఆమెనే వచ్చి అడిగింది రీల్స్.
ఏమని అడిగింది?
రీల్స్ చేస్తారా అని చెప్పి అడిగింది ఆమె.
మీతోట
మళ్ళా
నేను నాకు ఫేమ్ ఉండి
మాతో చేయండి అని అడిగిందా?
మళ్ళీ అడిగింది, మళ్ళీ ఆమె
నేను అడుగుతాను Rithik వీళ్ళతో రీల్స్ చేయ నాకు సపోర్ట్
చెప్తారు కదా
అవన్నీ మాకు
చేయండి.
నువ్వే.
తెలియదు భయ్యా. నువ్వు ఫేమ్ ఉంటే మాకు
వాళ్ళు అమ్మన బయట నువ్వే
అరే
తెలియదు. నువ్వు మమ్మల్ని అడిగినావా లేదా?
గెలికినావంట.
నాకు ఫేమ్ ఉండే నేను పక్క వాళ్ళు ఎందుకు అడుగుతా Rithik?
కరెక్టే కదా సరిపోతుంది. నేను ఎందుకు గెలుపుతా చెప్పు.
మాకేం తెలుసు భయ్యా. మేము ఆడికి వెళ్ళి రీల్స్ చేసుకొని వస్తున్నాం.
నేను ఎందుకు గెలుగుతారా వీడిని నువ్వు ఉండగా నాకేమైనా అవసరమా
రీల్స్ చేస్తావా అని అడిగింది.
చేస్తావా అంటే చేస్తా.
నాకు డైలీ డైలీ నాకు తలకాయ వస్తుంది. నువ్వు ఇవన్నీ నాకు పిచ్చి చేస్తుంది.
అంటే నువ్వు వాళ్ళ మాట నేను నమ్ముతావా Rithik?
వాళ్ళ మాట వీళ్ళ మాట కాదన్నా, నీకు అర్థమవుతుందా ఏం చెప్తున్నాను?
ఏం చెప్తున్నావు Rithik అసలు?
అరే ఏంది భయ్యా ఇది, నువ్వు కూడా మా గురించి తెలియదా నీకు?
చూడే అసలు ఈడు కూడా వాళ్ళనే నమ్ముతున్నాడు. వాళ్ళని ఎందుకు మధ్యలో నీకు ప్రతిదీ వాళ్ళనే నమ్ము. మరి మేము చెప్పేది ఏంటి?
నమ్మిన అంటే మళ్ళీ నేను ఎవరేమన్నా సీదా చెప్పే.
నేను గెలికేదాన్ని అయితే నీకు ఫోన్ చేసి చెప్పాను Rithik ఇట్లా టార్చర్ పెడుతున్నారు గెలుకుతున్నారని.
మీరు కూడా ఎందుకు వెళ్తారు బాయ్, నాకు అర్థం కాదు ఒక మాట.
గెలికింది ఎవరు?
అర్థమవుతుందా?
ఖాళీ రీల్ చేస్తా అడిగారు మా కాలే అడుగు కావాలి సైపోన్ కావాలి సపోర్ట్ ఇవ్వండి సైపోన్.
వాళ్ళు వచ్చినాక అడుగు,
అరే భయ్యా, మేము రీల్స్ చేయడానికి వచ్చినాం. మేము రీల్స్ చేస్తున్నాం ఈడ.
వాళ్ళు వచ్చినాక అడుగు Rithik, ఇదే నిజము.
ముందేమో ఆమె అడిగిందా, మీరు అడిగినామంటారు.
ఆమె ఫోన్ కూడా చేసి చెప్పి నాకు, నేను మనము ఎవరు
ఫ్యాన్స్ వీడియో చేస్తారని మీరు అడిగిన తర్వాత వీడియో
అరే
అనుకున్నా.
అని చెప్పేసి అంటారు.
భయ్యా, చిన్న అన్నప్పటి నుంచి తెలియదా నీకు? మేమెందుకు గెలుస్తాం?
Rithik ఒక మాట, నేను గెలికేదాన్ని అయితే నేను నీకు ఫోన్ చేసి చెప్తాను.
మేమేం బయట వాళ్ళమ్మా గెలికనికే చెప్పు, మేము గుర్తుపట్టామా? మేము ఏదో
నేను అదే
చెప్తే
మాకు అడిగిరు
పర్సన్ అయితే నేను
ఏమన్నారు?
మళ్ళీ వాళ్ళు.
అన్నీ
ఫస్ట్ వచ్చి గెలకడా గెలికాడు.
ఎవరు? నువ్వు నా మీద చేయలేవటకు.
నువ్వే
ఎందుకు లేపడద్దు?
నువ్వు నా మీద కాదు.
ఎందుకు లేపడద్దు?
ఎవరు నువ్వు అసలు
గెలికింది మీరు,
అడిగింది ఎవరు? అడిగింది ఎవరు?
అడిగింది నువ్వు, అసలు
అడుగు
గెలికింది మీరు, గెలికింది మీరు,
అడిగింది నువ్వు,
అడిగిందో అడిగిందో ఎవరు? అడుగు అడిగింది ఎవరు?
అసలు అడిగింది ఆమె, అసలు అడిగింది ఆమె.
ఖాళీ
గెలికింది అసలు
ఎవరు
అడిగింది ఎవరు?
అర్థమవుతుందా?
గెలికలేడా? ఎవరు గెలకలే,
అడిగింది ఎవరు Rithik?
అడిగింది కూడా మీరే.
అడిగింది ఏమైనా
ఎవరు అడగలే అసలు.
మాకు మేము ఇక్కడ రీల్స్ చేసుకుంటే మీరు వచ్చి మాకు అడిగిరు, మీరు వీడియోస్ చేస్తారు కదా అని అడగలేదా మీరు?
ఇందు అడిగింది నాకు. ఏమని అడిగినా మేము? మీరు అడిగారు మమ్మల్ని, తర్వాత మేము అడిగినా మా తర్వాత తెలుసా?
మీరు పెద్ద సెలబ్రిటీస్ అని మిమ్మల్ని మేము అడుగుతాం వీడియోస్ చేస్తారు కదా అని.
అరే భయ్యా, ఈమె గెలికి మమ్మల్ని అంటుంది ఏంది?
ఎవరు గెలికిరే?
మేము ఎందుకు గెలుస్తాం Rithik?
ఏ ఇంకా నేను చేయి చేసుకోలేదు, ఇంకో వేరే దాన్ని నీ ఫ్రెండ్ అని చెప్పి నేను చేయి చేసుకోవట్లేదు, లేదంటే
చెప్పు.
నేను కూడా అందుకే ఏమంటలేను.
నేను చేయి చేసుకుంటా. ఏమంటావు? తప్పు నేను అనుకొని
తప్పు మాదెందుకు అవుతుంది?
నాకు ఎవరు మాట వినాలో కూడా నాకు అర్థమైతలే ఇద్దరు.
ఎవరు మాట్లాడలేదు, ఫ్రెండ్ అంటున్నావు, వాళ్ళేమో అట్లా మాట్లాడు.
ఏంది Rithik అసలు?
ఏంది భయ్యా పర్సన్ ఇది?
నాకు ఏం అర్థమైతలేదు. అరే నువ్వు మీరు దోస్తులాగా ఉండాలి, పోరీ దాకా ఎందుకు వస్తారు చెప్పు,
అరే వాళ్ళు ఎందుకు గెలికిర్రు Rithik?
అరే
నాకు అర్థం కాదు.
అరే భయ్యా
నమ్మకం లేదా Rithik మా మీద నీకు?
అరే నమ్మకం అంటలే బాయ్, నువ్వు ఆగు, నువ్వు నాకు
నువ్వు కూడా ఎట్లా మాట్లాడుతావు మళ్ళీ? చిన్న పని చూస్తలేవా?
మీరు ఎక్కువ మాటలే మా
ఎవరు వచ్చిర్రు? ఎవరు వచ్చారు?
చెయ్యి ఆగే, నువ్వు
మీరు ఎవరు వచ్చారు మళ్ళా?
అరే వాళ్ళు తప్పైంది నన్ను ఎందుకు
ప్రతిదానికి అందరూ
చేయలేవాడితే మంచిగా ఉండదు
మళ్ళా
అంటారు?
చెప్తున్నా.
చేయలేవాటకూడదు, మళ్ళీ మంచి మాట్లాడు బాయ్.
బరాబర్ లేపడతా,
బాయ్ మంచి మాట్లాడు, నువ్వు కూడా
చేయలేవాడితే మంచిగా ఉండదు, అర్థమవుతుందా? నీకు తెలుసా?
బరాబర్ లేపడతా, బరాబర్
మంచి మాట్లాడు.
నీకు తెలుసా?
లేపడతా.
నీకు తెలుసా?
ఆగురే, మీరు ఒక పరిశాన
నీకు తెలుసా
ఏం తెలుసు నీకు?
నాకు తెలియని అసలు ఏం చేస్తా
ఏమని తెలుసు నీకు చెప్పు?
ఏం తెలుసు నీకు?
విను, దాని చిన్నప్పటి నుంచి చూస్తారు, దాని గురించి నాకు తెలియదా?
నీకేం తెలుసు? నువ్వు చూసినావా? నువ్వు చూసినావా? నువ్వు చూసినావా?
అరే మన చూడాలా ఏంటి?
ఈయన కూడా చిన్న పని చూస్తుంది మమ్మల్ని.
నువ్వు చూసి మాట్లాడా. చిన్న పని
నేను లేనా
అడుగు, ఆయనకు
తెలుసు కాబట్టి
చెప్పనీకి మేము
అడుగు.
అడిగినాం అంతే.
లేమా?
చిన్న పని చూస్తున్నా, నాకు అడుగు.
చిన్న పని అడుగు Rithik అడుగు కావాలంటే.
మీరు చిన్నప్పుడు ముచ్చట్లు పక్కన పెట్టండి, మీరు గెలికిర్రా లేదా అదే చెప్పండి.
ఏం చూస్తున్నావు? ఏం చూస్తున్నావు?
ఎవరు గెలికిరు ఫస్ట్?
ఎవరు గెలికిరు?
ఈయన గెలికిండు,
ఎవరు గెలికిరు?
ఎవరు? నువ్వు గెలికినావు మమ్మల్ని.
వాళ్ళు గెలికారు బేబీ, అట్లాంటి వాళ్ళు కాదు, నీకు అర్థమైతలేదు.
అరే అడుగు కావాలంటే Rithik అడుగు బాయ్.
నువ్వు వాళ్ళు
మళ్ళా
ఇది అట్లా అంటారా మరి?
ఏం Rithik అసలు ఏమనుకుంటున్నారు?
అరే వాళ్ళ మీద నాకు నమ్మకం ఉంది Indu, అట్లా అని చెప్పి నీ మీద కూడా నమ్మకం లేదని కాదు Indu, అర్థం చేసుకో.
ఏం నమ్మకం అంటే నా మీద నమ్మకం లేదా?
ఆగు, వాళ్ళతో మాట్లాడుతున్నా కదా, అసలు ఏమైనా అనుకోని ఆగు.
మరి ఏం Rithik, ఏంది అసలు మీరు ఇంత ఇలా గొడవ వెళ్తున్నారు ఇద్దరికి?
ఎవరు గొడవ పెడుతురు? మేము పెట్టినాము గొడవ?
మేమెందుకు పెట్టినాం గొడవ? మాకేం అవసరం గొడవ పెట్టడానికి?
మేము ఆడ రీల్స్ చేసుకుంటుంటే మీరే కదా వచ్చింది మధ్యలో.
మేమే వేసుకుంటాం మళ్ళా.
మీరు వచ్చిర్రు, నేను ఎంత మంచిగా మాట్లాడుతున్నా, నేను ఎంత మంచిగా చెప్తున్నా, చేయి చేసుకున్న వరకు చేసుకోకు.
ఎవరు? మేము రాలే, మేము రాలే. నువ్వు ఇంకా గేట్ కాడికి వెళ్ళి అంటున్నావు మేము ఈడనే.
ఏం కాదు, ఏం కాదు బ్రో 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 bro bro
అరే నువ్వు ఆగే అమ్మా, అరే నువ్వు ఆగు,
bro ఏమైంది?
అరే నువ్వు ఒక 5 నిమిషాలు కూర్చోపోరా, వాళ్ళతో మాట్లాడేస్తా, వాళ్ళతో మాట్లాడేసి వస్తాను, ఆగు వాళ్ళతో.
ఏమైంది? మీది రాకూరి మళ్ళా. మీరు ఎవరి చేయబడుతున్నాను, ఎవరి చేయలేబడుతున్నాను.
ఆగు
ఏమైంది Rithik?
ఏందిరా తప్పు చేసింది మీరు
ఆగు ఆగు, అరే వాళ్ళతో
ఏమైంది అంతా?
చేయలేపుతున్నారు
మాట్లాడేసి వస్తాను నేను, అడు కూర్చోపోరా.
ఏంటి మాట్లాడేది? మరి మాట్లాడు మళ్ళా. చేయలేపకూరి మళ్ళా బాయ్, చేయలేపకు బాయ్, చేయలేప కూడా మాట్లాడు మళ్ళీ.
చెప్పు ఏంది? ఎందుకు లేపొద్దు, ఎందుకు లేపొద్దు?
ఏంది మళ్ళీ ఓడి మాట్లాడేది మళ్ళీ?
మమ్మల్ని
ఫస్ట్
ఎందుకు లేపుతారు?
చెప్తున్నా
చేతి ఎందుకు లేపుతారు?
నువ్వు మాట్లాడతా బాయ్ ఫస్ట్ మళ్ళా.
ఆగే నువ్వు, ఆగే నువ్వు ఊరుకోకు, ఆగు ఒక 5 నిమిషాలు ఆగాలి, కూర్చో, మాట్లాడతాను.
నువ్వు చేతులు లేపాకు, నువ్వు చేతులు లేపాకు బాయ్, చేతులు లేపాకు, చేతులు లేపాకు కూడా మాట్లాడు రీ.
ఏందా
చేతి ఎందుకు లేపుతారు?
అమ్మాయి దగ్గర దగ్గరకు వచ్చి మాట్లాడు,
ఎవరు
అమ్మ
దూరం ఉండి మాట్లాడు,
ఎవరు
దగ్గరకు వచ్చినాము మళ్ళా
దూరం ఉండి మాట్లాడు.
ఎవరు వచ్చారు దూరం?
స్టార్టింగ్ ఎట్లా మాట్లాడి అడుగు మళ్ళా ఒకసారి, అడుగు ఒకసారి అమ్మకి.
ఎవరు వచ్చారు దగ్గరికి?
అడిగింది ఆమె, అడిగింది మాకు మళ్ళీ అడుగు నువ్వు.
మీరు పెద్ద సెలబ్రిటీస్, మీకు ఏమో నేను సపోర్ట్
అడిగింది ఆమె.
మేము
అడుగుతా,
సెలబ్రిటీస్ ఉంటామో ఏదో ఉంటాం, మేము చెప్పినాం అట్లా,
చెప్పలే, మేము
మీకు
మేము
సెలబ్రిటీస్ అని.
సపోర్ట్ అడుగుతా,
చెప్తాం, మీరు
అరే నాకు అసలు ఏం
వీడియోస్
ఇస్తలేం కదా.
అర్థమైతలేదు Indu, ఆగు ఒక 5 నిమిషాలు ఆగు,
చేయండి మాకు అని.
వాళ్ళ మీద మీదకి వస్తే మాత్రం బాగుండదు బావ, నేను
మాట్లాడుతున్నా, ఆగు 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 ఒక 5 నిమిషాలు
పెద్ద
చెప్తున్నా, మీ ఫ్రెండ్స్
ఆగు.
సెలబ్రిటీస్
అని చూడని చెప్తున్నా.
అయ్యా నువ్వు చేయలేవాటకు, నువ్వు చేయలేవాటకు అర్థమవుతుందా?
కదా, వీళ్ళు సపోర్ట్ అడిగిన అనమాట నేను.
బరాబర్ లేస్తాం, అర్థమవుతుందా?
బాయ్ చేయలేప కూడా మాట్లాడదాం అంతే బాయ్,
ఆగు, మాట్లాడుతున్నా కదా, ఆగు
బాబు Rithik,
చేయలేప కూడా మాట్లాడదాం,
మాట్లాడదాం, ఆగు ఆగు.
నీ ఫ్రెండ్స్ పెద్ద సెలబ్రిటీస్ కదా, వాళ్ళని
చేయలేపకు.
మీరు ఆగుతావా?
సపోర్ట్ అడిగిన. ఏంది
అవు సెలబ్రిటీస్.
మాట్లాడుతున్నా కదా, ఆగు ఒక 5 నిమిషాలు ఆగు,
ఇప్పుడు ఏందంట?
నన్ను పొమ్మంటున్నా పక్కకి, నేను ఎందుకు ఇవ్వాలి?
ఒక 5 నిమిషాలు ఆగరాదే, మాట్లాడుతున్నా కదా, నువ్వు ఆగరావు, నా పిచ్చి
అసలు నీకు అవసరం లే,
ఏ
లేవాడుతావు మొత్తము.
నీకు అవసరం లే, నువ్వు ఈడికి వెళ్ళిపో.
నువ్వెవడో అసలు చేయలేకుండా
నువ్వు
అరే సైడ్ మీరు ఆగు,
చెప్తావు.
బాయ్ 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 బాయ్, చేతులు లేపాకు, చేతులు లేపాకు
మీరు కూడా మస్తు అయిపోయింది, పిల్లల మీద చేపట్టకు, ఆగురు
చేతులు లేపకుండా
కూడా చేతులు లేపకురు మళ్ళా, చేతులు
ఒక ఆగు ఆగు ఆగు
అరే భయ్యా నువ్వు మమ్మల్ని నమ్ముతలేవు,
లేపకుండా మాట్లాడారు మళ్ళా మీరు.
ఆగు ఆగు మళ్ళా ఆడల మీదకి ఎందుకు పోతున్నారు
నువ్వు మమ్మల్ని
చేతులు లేపకుండా మాట్లాడారు
మీరు? మీకు
నమ్ముతలేవు భయ్యా,
మళ్ళా.
అర్థమైతలేదా? అరే ఆగురా, మీరు ఆగురి.
ఎవరు ఎవరు చెప్తున్నారు?
నువ్వు మమ్మల్ని నమ్ముతలేవు.
ఎవరు చెప్తున్నారు బాయ్?
నువ్వు
ఒక అమ్మాయి మీదకి వచ్చేటప్పుడు ఎట్లా ఇస్తారు
ఎవరు చెప్తున్నారు?
అరే మీరు ఆగురు అంటే నువ్వు ఆగురు, ఒక్కసేపు ఆగురు.
ఎవరు చెప్తున్నారు బాయ్ మళ్ళా? ఎందుకు మేము ఆపు మళ్ళా?
వాడు ఆపుతాడు.
మీ మీకు వస్తుంది మళ్ళా, ఎందుకు వస్తున్నావు మళ్ళా? మీ మీకు నువ్వు ఎందుకు వస్తున్నావు మళ్ళా?
మమ్మల్ని నమ్ముతున్నావు
ఏందిరా ఇలాంటి ఫ్రెండ్స్
జర ఆగు ఆగు, ఒక 5 నిమిషాలు ఆగు.
ఎందుకు మీ మీకు ఎందుకు వస్తున్నావు మళ్ళా?
ఏం అర్థమైతలే మొత్తం.
చేతి ఏం సైలెంట్ ఉంటావు
వీళ్ళు గెలికి వాళ్ళు
భయ్యా నువ్వు
ఆగు
గెలికి కూడా అర్థమైతలే
మధ్యలో వచ్చినావు,
మళ్ళా, మధ్యలో రాకు నువ్వు.
నాకు.
నువ్వు మధ్యలో వచ్చి నువ్వు మధ్యలో ఉన్నట్టే ఉండు.
మధ్యలో.
అర్థమవుతుందా?
మధ్యలో కాదు బాయ్, నువ్వు చేతులు లేపకుండా మాట్లాడు.
నీ చెల్లైతే భయ్యా నువ్వు చేయలేవాటకు అర్థమవుతుందా?
ఏమో నాకైతే మరి చెయ్యి బరాబర్ లేపుతా
బాయ్
అరే భయ్యా
భయ్యా.
చేయలేపకుండా మాట్లాడు.
చేయలేవాటకు నువ్వు చేయలేవాటకు,
ఎందుకు ఎందుకు ఇప్పుడు
చేయలేపోద్దు
నువ్వు చేయలేవాటకు భయ్యా, నువ్వు
కూడా లేపుతా.
అరే మీరు ఆగురు, అరే ఒక్క
ఎందుకు లేపుతా?
బాయ్. బాయ్ బాయ్ బాయ్
అరే అరే సీరియస్ ఆగు, ప్రాంక్ చేస్తున్నాం ఇందు మీద. ఆగు ఆగు ఆగు, అరే ఆగు ఆగు చేసే పాప జరా అలా అందుకనే నేను గమ్మునున్నా మళ్ళీ అప్పటి నుంచి.
ఎవరు ఫ్రాంక్ ఫ్రాంక్ చెప్తారు నీకు కూడా తెలుసా ఇది?
సరే ఇక్కడ ఇంకా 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 మీ చెల్లెని ఇంకా బుగ్గ అయ్యేదాం చేసే బాగా అట్లనే కొట్లాడదాం జర.
ఇగో భయ్యా సీరియస్ కాకు,
ఇది మరి అంత ఫ్రాంక్ ఏది నాకు అర్థం కాదు.
అసలు నీకు తెలియదు.
మళ్ళీ ప్రాంక్ చేస్తున్నాం బాయ్, నీకు తెలియదు.
మీ ముగ్గురు ప్రాంక్ అయ్యారు. ఫస్ట్ ఆయన చెప్పేసినాం మెల్ల సయ్యలతోటి, ఇప్పుడు నువ్వు నీకు చెప్పేసినాం అయిపోయింది.
ఇదే కంటిన్యూ చేద్దాం, వాళ్ళు వస్తారు, వాళ్ళు ఇంకా హై అయిపోదాం వాళ్ళు వచ్చినాక.
ఇప్పుడు ఇదే కంటిన్యూ చేద్దాం.
అర్థమైందా భయ? అది
సరే ఇప్పుడు ఇగో ఇప్పుడు వాళ్ళు రావాలంటే మనం ఇంకా కొట్లాడాలి.
సరే నేను గొడవ పెట్టుకున్నట్టు చేస్తాను వాళ్ళు.
జర గట్టిగా Rithik, జర గట్టిగా.
కొంచెం లేదు తమాషా.
ఇరవై నా చెల్ల మీదకి వస్తే నువ్వు అర్థమవుతుందా?
అరే ఎందుకు కోరుకో బాయ్
బాయ్. సరే ఇగో అవన్నీ కాదు, చేయలేప కూడా మాట్లాడు, బరాబర్ మాట్లాడతారు.
ఏంటిది?
ఏం కూడా
అరే
మేము కూడా బరాబర్
చేయలేబడతలే బాయ్, జర ఆగు ఆగు ఆగు, అర్థమవుతుంది, ఆగు ఆగు ఆగు.
మళ్ళా బరాబర్ మాట్లాడదాం మన.
బరాబర్ మాట్లాడతాం మేము కూడా.
చేయలేపోద్దు, చేయలేపోద్దు, దక్కల
భయా Rithik ఎవరు
అరే మీరు ఆగురా, పట్టుకోరి.
బాయ్.
అరే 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 ఆగురి,
బాయ్ చేయలేప చేయలేపకుండా మాట్లాడు, అర్థమవుతుందా?
నా మీకు ఎందుకు చెప్తారు నాకు అర్థం కాదు.
ప్రతి దానికి ఎందుకు కొట్లాడుతున్నారు?
నువ్వు చేయలేపకుండా మాట్లాడు,
ఆగు,
చేయలేవాడకు
బరాబర్ మాట్లాడతా.
కొట్లాడకురా, ఆగు ఆగు ఆగు.
బరాబర్ మేము కూడా మాట్లాడతాం, అర్థమవుతుందా?
చేయలు గీళ్ళు దక్క ఒకటో
సరే సరే సరే, ఎవరేం కొడతలేరు, ఆగు ఆగు
అర్థమవుతుందా? మళ్ళా మంచిగా మాట్లాడు, బరాబర్ మాట్లాడు,
ఒక్కరు కూడా వాళ్ళు వెళ్తాం.
అందరు చూస్తున్నారు ఏంటి మీ లొల్లులు?
మేమే మాట్లాడతా.
నీకు అవసరం లేదు బాయ్, నీకు అవసరం లేదు, నువ్వు మాట్లాడక మధ్యలో, అర్థమవుతుందా?
నువ్వు మధ్య రాకు
అరే నువ్వేందా మధ్యలో?
ఆగి ఆగు, చెప్తే అర్థమైతలేదా? మీరు కూడా గెలికి పిల్లలని అట్లా గలీజ్ చేస్తారు,
బాయ్. ఎవరు గెలికిరు? ఎవరు గెలికి? ఎవరు గలీజ్ చేసిరు మళ్ళా?
నువ్వు వాళ్ళకి బుద్ధి చెప్పక అర్థమవుతుందా? చేస్తుంది వాళ్ళు తప్పు.
ఎవరు చేసిర్రు? చూసినావా నువ్వు?
చూసినాం కూడా మాట్లాడుతున్నాం.
నువ్వు వచ్చి చూసినావా?
మాట్లాడుకో మాట్లాడుకో తప్పక.
మాట్లాడు. ఏంది అసలు మీకు ప్రాబ్లం ఏంటి అసలు? మా వాళ్ళు మీరు కూడా చేయలేపుతున్నారు.
మీరు ఇంతగానం లొల్లి చేసి మీరు గెలికి లొల్లి చేసి అన్ని చేసి
అసలు మీరు గెలికిరు కాబట్టి ఇంత పెద్ద ప్రాబ్లం అయింది కదా, లొల్లి కదా
మేము గెలికినామా మీరు గెలికిరా?
మళ్ళా మీరు గెలికిరు.
మాకు.
మీరు గెలికినా మేము గెలికినానా?
ఇగో చేతులు గీతులు లేవటకు, చేతులు గీతులు లేవటకు మాట్లాడు, చేతులు
ఎవరు చేయలేవాటకు అర్థమవుతుందా?
ఎందుకు లేవద్దు?
చేయలేవాటకు
లేవటకు,
ఎందుకు లేవడద్దు?
ఆడపిల్ల అని ఏమంటలేము, ఆడపిల్ల
చేతులు లేవటకు,
ఎందుకు లేవడద్దు?
అని ఏమంటలేము,
చేతులు లేవటకు, నువ్వు చేతులు
ఎందుకు లేవడద్దు?
ఆడ
చేతులు చేతులు లేవటద్దు, నువ్వు
కానీ ఏమంటలే ఆడ
నువ్వెవరు అసలు మధ్యలో వస్తున్నావు?
చేతులు లేవటద్దు, చేతులు
ఆడ
చేతులు ఎవడు కూడా మాట్లాడు, చేతులు ఎవడు కూడా మాట్లాడు.
మధ్యలో ఎందుకు వస్తున్నా? కొడతా నేను, నేను కొడతా.
అరే చేతులు ఎవడు మాట్లాడు.
ప్రాంక్ బేబీ, మీ కొట్టడికి మాత్రమే మీదికి.
చెప్పాలి కదా.
అరే
ఏంట్రా ప్రాంకులు చేస్తున్నావు?
కొడుతుంటే అట్లే, కొడుతుంటే అట్లే చూస్తారు.
ప్రాంకులు చేస్తున్నావు, ప్రాంకులు చేస్తున్నావేంది?
అరే కొట్టడికి మాత్రమే
తమాషాలు
కాదు, ఇప్పుడు చూసినా
మీదికి
అవుతున్నారు ప్రాంకులు అంటే ప్రాంకులు.
వీళ్ళు మీద మీద పోతాను ఇవ్వడం సీరియస్ అవుతారు కానీ ప్రాంక్ అని చెప్తారు.
కొడుతుంది, మీది కొట్టడికి పోతుంది మీదికి.
కొట్టమన్నా తప్పలేను, నేను కొట్టనా?
వీళ్ళు ప్రాంక్ అని చెప్తలేరు అప్పటికి.
అప్పటికి చెప్పలేదమ్మా
ప్రాంకులు చేస్తావా ఇంకోసారి?
అమ్మ నన్ను అంటావేంది?
భయ మొత్తం ఈమెనే గెలిచి
చూడు, మెయిన్ ఈమెనే క్యాండిడేట్, ఈమెనే
ఇప్పుడు నిజంగా గెలిచి చూపిస్తా, నేను గెలిచి చూపిస్తా.
గెలికే.
ఈమెనే.
చూసినావా? ఆమెనే అయిపోయింది చూసినావా?
బాయ్ ఆడు విన్నావా బాయ్? ఇప్పుడు నువ్వు విన్నావా?
ఆమెనే అయిపోయింది కదా, ఇప్పుడు నేనే గెలికినాను.
ఎవరు గెలికారు?
ఇప్పుడు ఎవరు గెలికిరు?
చెల్లె చెల్లె వచ్చినావు కదా, మళ్ళీ అడుగు మళ్ళీ మీ చెల్లెకి, మళ్ళీ నువ్వే గెలికినా మళ్ళీ అవునని.
మీరే గెలికిరు, మీరే గెలికిరు.
సరే ఓరే మళ్ళీ పోతున్నాం.